Ghazal mahima Doctor G. Narsan, Hanumajipeta, Vemulawada. Kavitha Bharati, Vemulawada. మానవతా విలువలు, నైతిక విలువల పరివర్తనపై తెలుగు గజల్స్ వ్రాస్తున్నాను, తెలుగు గజల్స్ వినిపిస్తున్నాను. గజల్ మహిమ.
నాది.
తల్లి గుండె తెగిపడిన కొడుకులకై స్పందించే తల్లి గుండె ఎడసే పాలకు ఏ ధను ఏ నదులు సరిపోతాయి. ఆకులు రాలిపోతే కోకిల దిగులు పడదు, వసంతాలు ఎన్ని రావు కోకిల పలుకులు. చిరుత మీద ఎక్కినా గాని నా పిల్లనే అని మురిసే సిరి చిరుత అల్లరి చేసే తల్లి బలం చూసుకొని, సిరి చిరుత అల్లరి చేసే తల్లి బలం చూసుకొని. అడుగులకు ధైర్యం ఉన్నా అడుగులకు ధైర్యం ఉన్నా భయపెట్టే రాళ్ళు ఉంటాయి. ఆగిపోతే ఎలా నీకు, సాగిపోతేనే విజయం. అడుగులకు ధైర్యమున్నా భయపెట్టే రాళ్ళు ఉంటాయి. ఆగిపోతే ఎలా నీకు, సాగిపోతే విజయం. ఒక్కరోజు ఊరికెళ్ళితే ఇల్లంతా అడవిలాగానే, కనుల ముందు భార్య ఉంటే స్వర్గము నాకెందుకు, కనుల ముందు భార్య ఉంటే స్వర్గము నాకెందుకు. సంపాదన ఎంత ఉన్నా సంస్కారం లేకపోతే జీవితం వ్యర్థమౌనే, సంస్కారమే జీవితం. ఎవరైనా మనసు బాధ పెడితే మౌనమే సమాధానమే, మీకంటే సమాధానమే కాలమే సమాధానమే ఎవరైనా బాధ పెడితే. ఆటపాట చిరుల గద్దరు, ఆటపాట సిరుల గద్దరు. తూట ఉన్న పాట పాడని, తూట ఉన్న పాట పాడని చిరస్మరణీయుడే గద్దర్, చిరస్మరణీయుడే గద్దర్. నిజం ఉంటే దాచుకోకు, రహస్యం ఉంటే చెప్పుకోకు. అలా అయితే పనులు కావు, గమ్యాన్ని చేరుకోవు. అలా అయితే పనులు కావు, గమ్యాన్ని చేరుకోవు. ఓపిక నీకు ఉంటే, గోపిక నీకు ఉంటే, అవసరం తీరుతుంటే విజయమే చేరుతుంది, విజయమే చేరుతుంది.
లోపాలు ఉంటే నీకు ప్రణాళిక మార్చుకో, లక్ష్యాన్ని మార్చుకుంటే కక్షలోకి ఎలా చేరుతావు? సముద్రంలోని చేపకు రత్నాలు చుట్టూ ఉన్న వాటి విలువ ఏమి తెలుసును? నీ విలువ ఎవరికైనా. వాటి విలువ ఏమి తెలుసును? నీ విలువ ఎవరికైనా. ధన్యవాదాలు.